Very good morning అండి. టీడీపీ జనసేన మధ్య పొత్తు అంత సులభంగా, సున్నితంగా, సాఫీగా కొనసాగే అవకాశాలు పూర్తిగా ఉండవని చెప్పి అందరికీ తెలుసండి, అందులో సందేహం లేదు. దానికి అనేక అనేక కారణాలు ఉన్నాయి. గతంలో జనసేనలో ఉన్నటువంటి చాలామంది నాయకుల వైఖరి టీడీపీ పట్ల కొంత వ్యతిరేక వైఖరి ఉన్నది. ఆ నేపథ్యంలో సహజంగానే ఈ అలయన్స్లో కొన్ని మరి ఎత్తుపల్లాలు ఉంటాయి, కొన్ని గొడవలు ఉంటాయి. ఈ తాజాగా ఏంటంటే వార్త, పి గన్నవరం నియోజకవర్గం, కోనసీమ జిల్లా, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఇది ఎస్సీ నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో మహాసేన రాజేష్కి టీడీపీ టికెట్ ఇచ్చిన విషయం తెలుసు. దాని మీద జనసేన కార్యకర్తలను చెప్పుకున్న కొంతమంది నిన్న అంబాజీపేటలో జరిగినటువంటి ఒక టీడీపీ సమావేశంలో అక్కడ కొంతమంది వేరే నియోజకవర్గాల నాయకులు, పార్టీ పంపించిన వాళ్ళు వచ్చారు అక్కడ ఒక మీటింగ్ జరుపుకోవడానికి. ఆ సందర్భంలో జనసేన కార్యకర్తలు అక్కడికి వెళ్ళి చాలా గొడవ చేశారు. గొడవ చేయడమే కాదు, అక్కడ పరిశీలకుడుగా వచ్చినటువంటి దివంగత బాలయోగి గారి కుమారుడు హరీష్ కారును కూడా బద్దలు కొట్టారు అని చెప్పి నిన్న అన్ని పత్రికల్లో వార్త వచ్చిందండి. సహజంగానే సాక్షిలో దీన్ని చాలా ప్లే అప్ చేశారు, కానీ మిగతా అన్ని పేపర్లో కూడా ఈ వార్త వచ్చింది. ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్త ప్రకారం పి గన్నవరం మహాసేనకు ఇవ్వద్దు అని చెప్పి ఇది హెడ్లైన్ అండి. అంటే మహాసేన రాజేష్కి పి గన్నవరం అసెంబ్లీ టికెట్ ఇవ్వద్దని చెప్పి జనసేన కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు అనేది వార్త. జన సైనికుల పట్టు, టీడీపీ సమన్వయ భేటీలో తీవ్ర ఉద్రిక్తత, లోక్సభ ఇన్ఛార్జి హరీష్ కారు అద్దాలు ధ్వంసం. తర్వాత ఏదో టీడీపీ జనసేన నేతలు సర్ది చెప్పారట. సో విషయం ఏంటంటే ఇక్కడ 2-3 పాయింట్స్ ఉన్నాయండి. ఒకటి, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా టీడీపీ జనసేన మధ్య పొత్తు సహజమైనది కాదు యాక్చువల్గా. ఎందుకంటే గతంలో మరీ ముఖ్యంగా జనసేన వైఖరి తెలుగుదేశం పట్ల చాలా వ్యతిరేకంగా ఉంటుంది. తెలుగుదేశం నుంచి జనసేన మీద అంత తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తం చేస్తూ నాయకులు ఎప్పుడు ఎవరూ మాట్లాడలేదు. ఆ పార్టీలో యాక్టివ్గా ఉండేటువంటి కార్యకర్తలు కూడా ఎవరు మాట్లాడలేదు. బయట ఎవరన్నా మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చు, కానీ వేరే జనసేన అట్లా కాదండి. జనసేనలో పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి మొదలుకొని అక్కడ చాలామంది నాయకులు గతంలో చాలాసార్లు టీడీపీకి వ్యతిరేకంగా ఉన్నారు. అనేక సందర్భాల్లో స్టేట్మెంట్లు ఇచ్చారు. ఎస్పెషల్లీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ ఉండేది అప్పట్లో, అందరికీ తెలుసు. సో ఈ నేపథ్యంలో ఇద్దరి మధ్య పొత్తు విషయంలో కొన్ని గొడవలు ఉంటాయి. ఇక్కడ రెండో విషయం ఏంటంటే, పొత్తు పెట్టుకున్న తర్వాత ఏ క్యాండిడేట్కి టికెట్ ఇవ్వాలి అనేది ఆయా పార్టీలు నిర్ణయించుకుంటాయి ఒకసారి సీట్ల సర్దుబాటు పూర్తయితే. సో ఆయా సీట్లలో ఆ పార్టీ ఎవరికి టికెట్ ఇస్తుంది అనే దాన్ని వేరే పార్టీ వాళ్ళు మరి నిర్ణయించగలరా అనేది రెండో ప్రశ్న. ఇప్పుడు విషయం ఏంటంటే పి గన్నవరం అనేది తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ ఈ పొత్తులో, దానికి మహాసేన రాజేష్కి ఇచ్చారు. మహాసేన రాజేష్ సోషల్ మీడియాలో కొంత గుర్తింపు తెచ్చుకున్నాడు గత కొంతకాలంగా. అయితే ఇప్పుడు వీళ్ళ అభ్యంతరం ఏంటంటే, యాక్చువల్గా తెలుగుదేశం పార్టీ వరకు కూడా ఇది ఒక రిస్కీ ప్రపోజిషనే మహాసేన రాజేష్కి ఇవ్వడం. ఎందుకంటే గతంలో పెద్దగా పొలిటికల్ నేపథ్యం ఏమీ లేదు అతనికి, జస్ట్ కొంత పాపులారిటీతోనే అతను పైకొచ్చాడు. ఆ నేపథ్యంలో మరి టీడీపీ కొంత రిస్క్ తీసుకొని యువకుడు, కొంత తెలియగలవాడు, కొంచెం బాగా మాట్లాడుతున్నాడు అనేటువంటి అభిప్రాయంతో ఇచ్చారండి టికెట్. ఇప్పుడు జనసేన కార్యకర్తలు ఎందుకు వద్దంటున్నారు? నాకు తెలిసి ఏంటంటే గతంలో ఈయన మరి జనసేన మీదనో పవన్ కళ్యాణ్ గారి మీదనో విమర్శలు చేశాడు అనేది. అయితే ఇది ఎంతవరకు జస్టిఫైయబుల్ ఈ రీజను అనేది చూడాలండి. గతంలో చేశారు అంటే మహాసేన రాజేష్ గతంలో ఖచ్చితంగా చేసి ఉంటాడు, నేనైతే చూడలేదు. కానీ మరి దాన్ని కొంతవరకు ఆ లోటును పూడ్చడానికి అన్నట్టుగా ఆయన ఈ మధ్యకాలంలో చాలాసార్లు చంద్రబాబు నాయుడు గారి కంటే టీడీపీ కంటే పవన్ కళ్యాణ్ జనసేన ఎక్కువ పొగుడుతూ ఉంటాడు ఆయన వీడియోలో. బహుశా ఈ నేపథ్యం ఉండి ఉంటుంది దానికి, ఈవెన్ తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత కూడా. అయితే గతంలో ఇట్లా తిట్టాడు కాబట్టి అతను టికెట్ ఇవ్వడానికి వీల్లేదు అనేది జనసేన కార్యకర్తల డిమాండ్ అనేది కొన్ని పేపర్లను బట్టి అర్థమవుతోందండి. ఇక్కడ సమస్య ఏంటంటే యాక్చువల్గా ఈ మహాసేన రాజేష్, ఇతని పేరు సరిపెల్ల రాజేష్ అనుకోండి, అందరికీ తెలుసు కదా. సో mahasena rajesh గతంలో టీడీపీని కూడా బండబూతులు తిట్టాడు, చంద్రబాబు నాయుడు గారిని కూడా తిట్టాడు. ఆ వీడియో అందరికీ దొరుకుతాయి వెతికితే వెళ్ళి ఫేస్బుక్లో వాటిల్లో. అప్పుడు ఆయన యాక్చువల్గా వైసీపీతో ఉన్నాడు, వైసీపీకి అనుకూలంగా పనిచేశాడు 2019 ఎన్నికల్లో. కాబట్టి ఆ నేపథ్యంలో ఖచ్చితంగా అతను విమర్శిస్తాడు, ఆ విమర్శ కూడా కొంచెం ఘాటుగానే ఉండేది. ఇవన్నీ తెలియని విషయాలు కాదు, తెలిసి కూడా మరి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఆయనకు టికెట్ ఇచ్చాడు. సరే, గతం గతహ అనే ఉద్దేశంతో. అయితే ఈ విషయంలో జనసేన వాళ్ళు అభ్యంతర పెడుతున్నారు. జనసేన వారు ఈ విధంగా అభ్యంతర పెట్టడం ఆ కార్యకర్తలు అనుకోండి, పార్టీ నాయకత్వం ఏమనుకుంటుంది, పవన్ కళ్యాణ్ గారు ఏమనుకుంటున్నారో మనకు తెలియదు. ఆ కార్యకర్తలు ఎవరైనా అభిమానులు ఎవరైతే వెళ్ళి గొడవ చేశారో మరి వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటి ఇక్కడ ఒక విషయం ఏంటి, ఒక పార్టీ అభ్యర్థి ఎవరిని పెట్టాలి అనేది మరొక పార్టీ పొత్తులో ఉన్నటువంటి రెండో పార్టీ నిర్ణయించగలదా? తెలుగుదేశం పార్టీ అదేవిధంగా జనసేన ఫలానా వాళ్ళకి ఇస్తుంది, వాళ్ళకి ఇవ్వద్దు, వాళ్ళు గతంలో చంద్రబాబు నాయుడు గారిని తిట్టారు, లేకపోతే తెలుగుదేశం పార్టీని తిట్టారు అని అంటే అది కరెక్టేనా? ఎవరిదాకో ఎందుకండి, ఇప్పుడు జనసేనలో ఉన్నటువంటి మరి పెద్ద నాయకులు పవన్ కళ్యాణ్ గారి సోదరులు నాగబాబు గారు కూడా బోల్డెన్ సార్లు ట్వీట్లు చేశాడు. అది అందరికీ తెలిసిన విషయమే. టీడీపీ మీద ఘోరాతి ఘోరమైన ట్వీట్లు ఉన్నాయి గతంలో. అందువల్ల నాగబాబు గారికి టికెట్ ఇవ్వడానికి వీల్లేదు మీరు పొత్తులో అని చెప్పి తెలుగుదేశం పార్టీ ఇన్సిస్ట్ చేయగలదా? చేయలేదు ఇంతవరకు అయితే, అటువంటి దాఖలా లేదు. మరి ఆ నేపథ్యంలో జనసేన నుంచి కూడా అటువంటిదే ఉండాలి. లేకపోతే ఏమవుతుందంటే వీళ్ళిద్దరూ ఈ విధంగా గొడవపడి వైసీపీకి వీళ్ళు అడ్వాంటేజ్ కల్పిస్తారు. వైసీపీ ఎట్లాగూ అడ్వాంటేజ్ తీసుకోవాలని విశ్వప్రయత్నం చేస్తోందండి. విశ్వప్రయత్నం మామూలు ప్రయత్నం కాదు. స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారే ఈ విషయంలో చిచ్చు పెట్టాలని ట్రై చేస్తున్నాడని చెప్పి నిన్న కూడా మాట్లాడాను నేను. ఎక్కడో వంగవీటి రంగా దగ్గర నుంచి మొదలుకొని ఆయన పాత విషయాలు తవ్వి తీసి ఇద్దరి మధ్య గొడవలు పెట్టాలి అనేది. ఇప్పుడు ఈ విధంగా వీళ్ళు గొడవ చేయటం అంటే అది మళ్ళీ ఒక హ్యాండిల్ ఇవ్వడమే వైఎస్ఆర్సీపీకి. తర్వాత ఏ రకంగా చూసినా ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినా కూడా ఆ విధంగా చేయడం కరెక్ట్ కాదు. మహాసేన రాజేష్ బహుశా క్రిటిసైజ్ చేసి ఉండొచ్చు పవన్ కళ్యాణ్ గారిని, ఆయన చంద్రబాబు నాయుడు గారిని కూడా చేశారు. తర్వాత వేరే పార్టీ పొత్తులో ఉన్న పార్టీ అభ్యర్థుల్ని వేరే పార్టీ వాళ్ళు అభ్యంతర పెట్టలేరు. ఒకవేళ తీవ్రమైన అభ్యంతరం ఏదైనా ఉంటే అంతర్గతంగా మాట్లాడుకుంటారు. అంతర్గతంగా మాట్లాడుకొని ఆ ఫలానా వ్యక్తి మీరు దయచేసి టికెట్ ఇవ్వద్దు అని చెప్పి ఇంకొకళ్ళు కన్విన్స్ చేసుకుంటారు వాళ్ళు. వీళ్ళు బయటకు వచ్చి మాట్లాడితే అల్టిమేట్గా మీరు ఏ ప్రయోజనం కోసం అయితే ఈ పొత్తు పెట్టుకున్నారో ఆ ప్రయోజనం నెరవేరదు. అందువల్ల ఇప్పుడు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఆ పార్టీ నాయకత్వం, జనసేన నాయకత్వం ఎంత మేరకు వీళ్ళని మరి కంట్రోల్ చేసి కన్విన్స్ చేసి ఈ రకమైన గొడవలు లేకుండా చేస్తుంది అనేది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ విషయం అండి. లేకపోతే తెలుగుదేశం జనసేన పొత్తు వల్ల ఏదైతే లబ్ధి చేకూరుతుంది ఎలక్టోరల్గా అని చెప్పి అనుకుంటున్నారో వీళ్ళు, ఆ లబ్ధి చేకూరేటువంటి అవకాశాలు సన్నగిల్లిపోతాయి. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి.